విచారణకు రావాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ 5న కమిషన్ ఎదుట విచారణకు హాజరు రావాలని కేసీఆర్ను కోరింది. కేసీఆర్తో పాటు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావును జూన్ 6వ తేదీన మరియు అదే సమయంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్ను జూన్ 9న కమిషన్ ముందు హాజరు కావాలని నోటీసులను పంపింది. ఈ మేరకు కాళేశ్వరంపై న్యాయ విచారణ చేపట్టిన జస్టిస్ పిసి ఘోష్ మంగళవారం నోటీసులు పంపారు. జూన్ 5న బూర్గుల రామకృష్ణ భవనంలో 8వ అంతస్తులో ఉన్న కాళేశ్వరం కమిషన్ కార్యాలయానికి కేసీఆర్ వెళ్లాల్సి ఉంటుంది. అఫిడవిట్లో క్రాస్ ఎగ్జామినేషన్స్ అంశాల ఆధారంగానే కాళేశ్వరం ఎత్తిపోతల భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ 2023 అక్టోబర్లో కుంగడం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజ్లపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీస్ ఘోష్ నేతృత్వంలో న్యాయ విచారణ కమిషన్ను ఏర్పాటు చేయడం తెలిసిందే. 2024 మార్చిలో ఏర్పాటైన ఈ కమిషన్ కాళేశ్వరం బ్యారేజ్ల నిర్మాణంతో పాల్పంచుకున్న వివిధ విభాగాల ఇంజనీర్లు, నిర్మాణ సంస్థలు, ఆర్థిక, నీటిపారుదల శాఖల ఉన్నతాధికారులు, పే అండ్ అకౌంట్స్ అధికారులను విచారించింది. కొందరు స్వచ్ఛందంగానే కమిషన్ ఎదుట హాజరయ్యారు. అందరి నుంచి అఫిడవిట్లను తీసుకొని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. వాటిలో వచ్చిన అంశాల ఆధారంగానే కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్కు నోటీసులు పంపినట్లు సమాచారం. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలోనే తీసుకున్న నిర్ణయాల ప్రకారమే తాము ముందుకు వెళ్ళినట్లు పలువురు విచారణలో తెలిపారు. ఇంజనీర్లు ఇచ్చిన రికార్డులను నిర్ధారించుకోవడానికి వివిధ అంశాలపై కేసీఆర్ అభిప్రాయాలను తెలుసుకోవడానికి హాజరు కావాలని కోరినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. కమిషన్ విచారణ దాదాపు పూర్తయిన దశలో కేసీఆర్ను పిలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. కాళేశ్వరం నిర్మాణ సమయంలో హరీష్ రావు నీటిపారుదల శాఖ మరియు ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రులుగా ఉన్నారు. ప్రాజెక్టు రుణం తీసుకునేందుకు ఏర్పాటు చేసిన కార్పొరేషన్, మేడిగడ్డ బ్యారేజ్లో అదనపు పనుల అప్పగింత తదితరుల అంశాలపై వీరి నుంచి వివరాలను కోరే అవకాశం ఉందని తెలుస్తుంది. అధిక సంఖ్యలో ఇంజనీర్లను, అధికారులను నిర్మాణ సంస్థ విచారించి రావడంతో కమిషన్ గడువును రాష్ట్ర ప్రభుత్వం 7 సార్లు పొడిగించింది. ఈ నెలాఖరుతో కమిషన్ గడువు ముగియనుండడంతో కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను పిలవకుండానే తుది నివేదిక ఇస్తారనే ప్రచారం జరిగింది. అయితే విచారణలో ఇంజనీర్లు చెప్పిన రాతపూర్వకంగా ఇచ్చిన అఫిడవిట్ల ఆధారంగా వీరితో మాట్లాడకుండా తుది నివేదిక ఇవ్వరాదని కమిషన్ భావించడంతో మరో 2 నెలల పాటు కమిషన్ గడువును పొడిగించింది ప్రభుత్వం. అయితే ఇచ్చిన గడువు ప్రకారం జూలై ఆఖరు వరకు గడువు పెంచుతూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. సోమవారమే ముగ్గురికి నోటీసులు ఇవ్వాలని కీలక నిర్ణయం తీసుకున్న కమిషన్ మంగళవారం పంపినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి.
అయితే అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలోని ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నామనేసి పలువురు ఇంజనీర్లు, అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు అండ్ వివిధ నిర్మాణ సంస్థలు కూడా వారు రాతపూర్వకంగా అఫిడవిట్ల రూపంలో కమిషన్కు సమర్పించినట్టు సమాచారం. వాటిని అన్ని క్రోడీకరించిన తర్వాతనే అప్పటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్కు నోటీసులు సర్వ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే దీనిలో భాగంగానే కేసీఆర్తో హరీష్ రావు నిన్న భేటీ జరిగింది. ఎర్రవెల్లిలోని తన నివాసంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో హరీష్ రావు భేటీ, హరీష్ రావు కలిశారు. కాళేశ్వరం కమిషన్ నోటీస్ జారీ చేసిన నేపథ్యంలోనే వారి భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. కమిషన్ నోటీసులపై కేసీఆర్తో హరీష్ రావు చర్చించినట్లు తెలిసింది. కమిషన్ ఎదుట హాజరు కాకుండా ఇంకా సమయం ఉండడంతో ఈ అంశంపై మరోసారి చర్చిద్దామని కేసీఆర్ సూచించినట్లు సమాచారం. కమిషన్ ఎదుట హాజరుకు కేసీఆర్కు, హరీష్ రావుకు వేరువేరు తేదీలను సూచించినట్టు, వేర్వేరు తేదీలను సూచించారు కమిషన్, కాళేశ్వరం కమిషన్. అందుకు తగ్గట్టుగానే కమిషన్ ఎదుట వాంగ్మూలం ఇచ్చేందుకు త్వరలోనే మరోసారి సమావేశం కావాలని కేసీఆర్ నిర్ణయించినట్లు సమాచారం.